నిజం చెప్తున్నా, ఈ రోజు ఈ పూజను మాత్రం అస్సలు వదులుకోవద్దండి. నాకు జరిగింది కాబట్టి మీకు కూడా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో పెడుతున్నా. ఇక్కడ కుబేర ముగ్గు అయితే వేశాను. ఈ రోజు dhanatrayodasi కాబట్టి లక్ష్మీ కుబేర స్వాముల పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి అడుగుతున్న తులసి కోట తీసిమని, మొత్తానికి ఇప్పుడైతే తీసిచ్చాడు.
తల్లి హాయ్ చెప్పు. ఫ్లయింగ్ కిస్.
ఇలా dhanatrayodasi రోజు లక్ష్మీ కుబేర స్వామి పూజ నేను లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాను. పొద్దున్నే తలస్నానం చేసి ఆ రోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళా లక్ష్మీ కుబేర స్వామి పూజ అయితే మనం చేసుకోవాలన్నమాట. అష్టోత్తరాలు, కథలు అన్ని చదువుకోవాలి. ఇది వచ్చేసి జబాతి పౌడరు. పూజ గదిలో కానీ మనం వేసుకున్నామంటే సువాసన బాగుంటుంది. లక్ష్మీదేవి పటం కాడ కూడా వేసుకుంటే మంచిది. ఇక్కడ పసుపు గదిని గణపతిని అయితే తయారు చేసుకొని నేను పూజ అయితే పూర్తి చేసుకున్నాను మార్నింగే. నాకైతే లాస్ట్ ఇయర్ మొక్కుకున్నాను, ఈ ఇయర్ వచ్చే లోపల నాకు ఇది జరగాలి అనేసి. అది జరిగింది కాబట్టి నేను మళ్ళీ సంతోషంగా అయితే చేసుకోగలిగినాను. మీరు కూడా ట్రై చేయండి.